హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం వచ్చేసి రాఘవేంద్ర టెక్స్టైల్స్ దగ్గర ఉన్నామండి. ఇది వచ్చేసి మనకి ఆపోజిట్ గుంట గ్రౌండ్, డీమార్ట్ పక్కనే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి మిషన్కి సంబంధించిన ఐటమ్స్ దొరుకుతాయి. ప్లస్ నైట్ వేర్కి అయితే ఫేమస్. ప్లస్ బ్లౌజ్ బ్లౌజ్ పీసెస్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి హోల్సేల్ షాప్ అండి. సో ఈరోజు ఇక్కడ ఉన్న బ్లౌజ్ పీసెస్ నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కత్, పోచంపల్లి, కలంకారీ డిజైన్స్తో ఉన్నాయి. ప్లస్ బనారస్లో కూడా ఉన్నాయి అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ మీకు చూపించబోయేది వచ్చేసి మనకి బనారస్ బ్లౌజెస్ అండి. చాలామంది పెట్టుబడులకు పెట్టడానికి కూడా యూస్ చేస్తూ ఉంటారు కదా బ్లౌజ్ పీసెస్ ఎక్కువ. సో వాటికి ఇక్కడ ఏంటంటే హోల్సేల్గా కూడా వెళ్ళిస్తారు, ప్లస్ ఏంటంటే రిటైల్గా కూడా ఇస్తుంటారు. నేను చెప్పేది ప్రస్తుతం ఏంటంటే మనకి రిటైల్ ప్రైస్ చెప్తున్నానండి. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది. అంటే ఎయిటీ అంటారు కానీ సెవెంటీ ఫైవ్ అలా ఉంటుంది, అంటే సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ మధ్యలో. సో ఇది వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇందులో వచ్చేసి చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇప్పుడు చూపించబోయేది వచ్చేసి మొత్తం మనకి ఏంటంటే లీఫ్ డిజైన్. ఈచ్ ప్యాకెట్కి వచ్చేసి మనకి ట్వెల్వ్ కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయండి ప్రతి ప్యాకెట్లో. అండ్ మరి హోల్సేల్గా కావాలి అనుకునేవాళ్ళు నేను స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయండి. సో వాళ్ళు ఏంటంటే హోల్సేల్ ప్రైజెస్ అనేవి చెప్తారు. నేను ప్రస్తుతం చెప్తుంది ఏంటంటే రిటైల్ ప్రైజెస్లో చెప్తున్నాం అనమాట. సింగిల్ పీస్ కావాలి అనుకునే వాళ్ళు కూడా ఏంటంటే తీసుకోవచ్చు. అండ్ మరి వీళ్ళకి కొరియర్ ఫెసిలిటీ ఉందండి. సో హోల్సేల్గా ఎవరికైనా కావాలి అనుకున్నా కొరియర్ చేసేస్తారు. సో ఏ స్టేట్కైనా కొరియర్ చేస్తారు. అండ్ మోర్ వీళ్ళకి వచ్చేసి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. And more WhatsApp group link కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అందులో జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇప్పుడు చూపించిన డిజైన్ వచ్చేసి మనకి ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కూడా మనకి బెనారస్లోనే ఉంటుంది, ఎయిటీ సెంటీమీటర్స్. సో ఇది కూడా వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్ పడుతుంది. దీనిలో కూడా చాలా కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. ఈచ్ ప్యాకెట్కి వచ్చేసి మనకి ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి. సో హోల్సేల్గా ఎవరైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ప్యాకెట్ ప్యాకెట్ పర్చేస్ చేసుకోవాలి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనకి హోల్సేల్గా ఇస్తారు. అండ్ మోర్ రిటైల్ ప్రైస్ అనేది నేను ఇప్పుడు మెన్షన్ చేస్తున్నాను. హోల్సేల్ ప్రైజెస్ అలా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నాను నెంబర్కి కాల్ చేయండి. అండ్ మోర్ ఇది వచ్చేసి కూడా మనకి జుమ్కీస్ ప్లస్ స్వస్తిక్ డిజైన్లో ఉంది కదా. ఇది కూడా మనకి వచ్చేసి బనారస్. బెనారస్లో చాలా చాలా డిజైన్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి ఈ షాప్లో. వాటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ట్వెల్వ్ కలర్స్ వస్తాయి ఈచ్ ప్యాకెట్కి వచ్చేసరికి మనకి. సో ఇది వచ్చేసి మనకి కొత్తపేటలో ఉంటుందండి shop, Raghavendra textiles, opposite Gunta ground, D Mart పక్కనే ఉంటుందన్నమాట. మీకు మిషన్కి సంబంధించిన ఎన్ని ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది కంపల్సరిగా. ఇప్పుడు మీకు చూపించింది వచ్చేసి మనకి ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి వన్ మీటర్ ఉంటుంది. మనకి హండ్రెడ్ రూపీస్ పడుతుంది వన్ మీటర్ వచ్చేసరికి. కంపల్సరీ అయితే వన్ మీటర్ ఉంటుందండి ఈ బ్లౌజ్ పీసెస్. అండ్ మోర్ దీనిలో ఏంటంటే ప్రతి ప్యాకెట్కి వచ్చి మనకి ట్వంటీ ఫైవ్ టైప్స్ ఉంటాయన్నమాట. ప్రతిదీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఒక డిజైన్కి ఒక డిజైన్కి చాలా వేరియేషన్ ఉంటుంది. కలర్స్ కూడా కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
ఇవి బ్లౌజ్ పీసెస్గానే కాదండి, ఇప్పుడు మనం పెద్దవాళ్ళకైనా సరే బాడీ పార్ట్స్గా కానీ యూజ్ అవుతాయి. మనం ఏదైనా ఫ్లోర్ లెంత్ ఫ్రాక్కి కానీ లేకపోతే లెహంగాస్కి కానీ దేనికైనా మనకి బాడీ పీసెస్గా హ్యాండ్స్కి సరిపోతాయి అనమాట. అండ్ మోర్ ఏంటంటే చిన్న చిన్న పిల్లలు వన్ ఇయర్ బేబీస్ ఉంటారు కదా, సో వాళ్ళకైతే హ్యాపీగా సమ్మర్లో ఇలాంటి ఫ్యాబ్రిక్ తీసుకుంటే వాళ్ళకి చిన్న చిన్న ఫ్రాక్స్ వచ్చేస్తాయి అనమాట, జుబ్బాల్లా కానీ కంపల్సరీ ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే కాటన్ ఫ్యాబ్రిక్ కదా, సో అందుకని ఫ్రాక్స్గా డిజైన్ చేసుకోవచ్చు మనం వచ్చేసి, లేకపోతే బాడీ పార్ట్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు ఏదైనా లాంగ్ ఫ్రాక్స్కి. సో దీనిలో వచ్చేసి చాలా చాలా మనకి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ ఉంటాయండి. ప్రతి కలర్ చేంజ్ అయితే కొద్దీ మనకి ఏంటంటే మోడల్ అనేది చేంజ్ అవుతుంది, దాని మీద వచ్చేది డిజైన్ అనేది. సో ఇది చూస్తున్నారు కదా, మనకి జిగ్జాగ్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవన్నీ ఫ్లారల్లో వచ్చింది ఈ డిజైన్ వచ్చేసి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే చాలా చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వెళ్ళాలన్నా షాప్ వచ్చేసి మనకి కొత్తపేటలో ఉంటుందండి. అండ్ మోర్ ఎవరికైనా హోల్సేల్గా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు కంపల్సరీగా. సో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి వీళ్ళకి. అండ్ మోర్ ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి ఇది కూడా ఏంటంటే మనకి కాటన్ ఫ్యాబ్రిక్కే ఎల్లో మీద ఇలా డిజైన్ వచ్చిందనమాట చక్కగా. అండ్ మోర్ దీనిలో కూడా ఈ ప్యాకెట్లో కూడా మనకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, ప్లస్ ట్వంటీ ఫైవ్ మోడల్స్ ఉంటాయి అనమాట డిజైన్స్ వచ్చేసి. సో ఒకదానికి ఒకదానికి చాలా వేరియేషన్ ఉంటుంది అండి. వీళ్ళకి యూట్యూబ్ లింక్ కూడా ఉంది, సో అది కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. వీళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర నైట్ వేర్ ఎవ్రీథింగ్ ఏదైనా వచ్చినా కానీ, పటియాలా డ్రెస్సెస్ కానీ, ప్లాజో సెట్స్ కానీ, కుర్తీస్ కానీ ఎవ్రీథింగ్. చాలామంది ఏంటంటే కాటన్ మెటీరియల్ కాకుండా ఇప్పుడు కాటన్ సెట్స్ కూడా యూస్ చేస్తున్నారు, రెడీమేడ్ కాటన్ సెట్స్. సో అవి కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఛానల్లో అనేది వచ్చిన అప్డేట్స్ మొత్తం ఇక అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే హ్యాపీగా చూసేయచ్చు ఎప్పటికప్పుడు మోడల్స్ అనేవి. అండ్ మోర్ ఇవి వచ్చేసి ఎక్కువ పెట్టుబడులకి యూస్ చేస్తారు. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మొత్తం కాటన్ ఫ్యాబ్రిక్, మనకి ఇక్కత్ డిజైన్ ఇందులోనే కలిసి ఉంటుంది. ప్రతి మెటీరియల్ వచ్చేసి ఇక్కత్ లేకపోతే పోచంపల్లి డిజైన్స్ అన్నీ ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి ప్రతి ప్యాకెట్లో. అండ్ మోర్ ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది మనకి బ్లాక్ మీద. ఇప్పుడు చూపిస్తున్నాయి వచ్చేసి ఈ సెట్ అంతా నేను బ్లాక్వే చూపిస్తున్నానండి. చాలామంది బ్లాక్వి ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట. సో ఈ షాప్ వచ్చేసి మనకి ఏంటంటే కొత్తపేటలో ఉంటుందండి, Raghavendra textiles opposite Gunta గ్రౌండ్లో ఉంటుంది. group link and వీళ్ళ channel link కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది చూస్తున్నారా మనకి కలంకారీ డిజైన్లు వచ్చేసినాయి. నెక్స్ట్ ఇక్కత్ డిజైన్లు.
పోచంపల్లి ఇలాగ ప్రతి ఐటమ్ అనేది వీళ్ళ దగ్గర బ్లౌజ్ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరికైనా నచ్చినట్టయితే డైరెక్ట్గా షాప్కి వెళ్ళండి, లేకపోతే వీళ్ళకి courier ఫెసిలిటీ ఉంది. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా వీళ్ళు courier చేస్తారు. క్లాత్ అయితే చాలా బాగుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. అండ్ మోర్ వీళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరికైనా డౌట్స్ ఉన్నా వీడియో కాల్ చేయొచ్చు. సో వాళ్ళ ఫ్యాబ్రిక్స్ అనేవి మీకు చూపిస్తారు. And more readymade cotton dress materials, night wear materials కానీ అన్నీ ఉంటాయండి. ఆల్రెడీ నేను కాటన్ నైట్ వేర్ డ్రెస్సెస్కి కూడా నేను అప్లోడ్ చేశాను వీడియో, బనియన్ క్లాత్వి. సో అవి కూడా వీళ్ళ షాప్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కాటన్ ఫ్యాబ్రిక్స్ వచ్చేసి ఇది వచ్చేసి టూ మీటర్స్ అండి. ఇందా చూపించిన మొత్తం నేను వన్ మీటర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇవి వచ్చేసి టూ టూ మీటర్స్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి వీళ్ళ దగ్గర. వన్ ఎయిటీ రూపీసే పడుతుంది టూ టూ మీటర్స్ వచ్చేసి మనకి. సో ఇప్పుడు చూపిస్తున్న ఎవరి మెటీరియల్ వచ్చి మనకి టూ మీటర్స్ ఉంటుందండి. టాప్స్గా కూడా ఇవి యూస్ చేయొచ్చు. థిక్గానే ఉన్నాయి, పలచగా అయితే లేవండి, కొంచెం థిక్గానే ఉన్నాయి ఫ్యాబ్రిక్ అనేది. సో దీనిలో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ప్యాకెట్లో కూడా చాలా ఉంటాయండి కలర్స్ అనేవి. హోల్సేల్గా ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు హోల్సేల్ రేట్స్ అనేవి చెప్తారు. నేను వచ్చేసి రిటైల్ ప్రైస్ చెప్తున్నాను. సో ఇది చూస్తున్నారు కదా, చాలా బాగుంది మనకి బాక్సెస్లో డిజైన్ వచ్చేసి yellow and red colour combination with మనకి మ్యాంగో డిజైన్తో రన్ అవుతుంది. సో ఇవి కూడా టూ మీటర్స్ అండి. ఇప్పుడు చూపించే కూడా నేను వీడియో ఎండింగ్ వరకు చూపించే వచ్చేసి మనకి టూ టూ మీటర్స్ పడతాయి. మనకి టాప్స్కి కూడా బాగా యూజ్ అవుతాయి ఇవి వచ్చేసి. మ్యాక్సిమం ఏంటంటే ఈ టూ మీటర్స్ అంటే జనరల్గా మనకి కట్ టాప్స్కే యూజ్ అవుతాయి అన్నమాట. సో పిల్లలకైతే సమ్మర్లో ఇలాంటివి తీసుకొని కుట్టిస్తే హ్యాపీగా బాగుంటుందండి. చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి ఫ్యాబ్రిక్ అన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఇందులో వచ్చి పోచంపల్లి, కలంకారీ మొత్తం ఇంక్లూడ్ అయి ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ప్యాకెట్కి వచ్చేసరికి మనకి ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉంటాయండి. వన్ మీటర్లో అవైలబుల్ ఉంది, టూ మీటర్స్లో కూడా అవైలబుల్ ఉంది. అదే బెనారస్ క్లాత్లో వచ్చేసరికి మనకి ఎయిటీ సెంటీమీటర్స్లో అవైలబిలిటీలో ఉందండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది కూడా వచ్చేసి మనకి టూ మీటర్స్ క్లాత్. ఇది కూడా ఏంటంటే వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది టూ మీటర్స్ వచ్చేసరికి. ఈ ప్యాకెట్లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ప్యాకెట్లో వీటిలో ఏదైనా నచ్చినట్టయితే హోల్సేల్గా కావాలి అనుకుంటే వాళ్ళకి కాల్ చేయండి. అండ్ మోర్ డైరెక్ట్గా షాప్ని విజిట్ చేసే పని అయితే ఈ షాప్ వచ్చేసి మనకి కొత్తపేటలో ఉంటుంది. Raghavendra textiles, opposite to Gunta ground, D Mart పక్కనే ఉంటుందండి. సో హ్యాపీగా మీరు విజిట్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి హోల్సేల్ షాప్. మీరు సింగిల్గా కూడా తీసుకోవచ్చు వీటిని. బట్ ఏంటంటే హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయండి, వాళ్ళు మీకు కాస్ట్ చెప్తారు హోల్సేల్గా ఎంత పడుతుంది అనేసి.
ప్రతి డిజైన్ అనేది చాలా బాగుంది. టాప్స్కి అయితే చాలా చాలా బాగుంటాయండి ఇవి వచ్చేసి. ఈ షాప్కి వచ్చేసి courier ఫెసిలిటీ ఉందండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వాళ్ళకి వీడియో కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ నెంబర్ గ్రూప్ లింక్లో ఇస్తాను. సో జాయిన్లో కూడా మనం జాయిన్ అయిపోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe my channel. Thank you.